మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి పది మంది చనిపోయారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సంఘటనా స్థల స్థలంలో ఏడు మృతదేహాలు, ఆసుపత్రిలో మూడు మృతదేహాలు ఉన్నాయని చెప్పి మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. చాలామంది అంటే పడుకోబెట్టారు చనిపోయిన వాళ్ళను. ఇంకా పూర్తి వివరాలు అందాల్సి ఉంది. చాలా దారుణం. ఇప్పటి వరకు పది మంది చనిపోయారు, పది మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు అని చెప్పి. మరో గుడి, మరో తొక్కిసలాట. ఇంకా పూర్తి వివరాలు రావాలి. ఈరోజు ఏకాదశి కావడంతో భక్తులు భారీ సంఖ్యలో వచ్చారట. రద్దీ రద్దీ కారణంగా ఆలయంలో ఉన్న రైలింగ్ ఊడిపోయింది అని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత తొక్కిసలాట చోటు చేసుకుంది. రైలింగ్ ఊడిపడి తర్వాత తొక్కిసలాట చోటు చేసుకుంది అంటున్నారు. మృతుల సంఖ్య పెరగొచ్చు అంటున్నారు. దారుణం ఏంటంటే మహిళలు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు. పాపం ఆ చిన్నారి అయ్యప్ప మాల వేసుకుని చనిపోయిన చిన్నారి కూడా ఉన్నారు అంటే గుండెలు పిండేసే వార్త. వాస్తవానికి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ మధ్య బాగానే ఫేమస్ అట. ఒక భక్తుడు తనకు తిరుమలలో దర్శనం కాలేదని సొంతంగా పన్నెండు ఎకరాల ఆలయం నిర్మించారట. సో ఉత్తరాంధ్ర ప్రజలంతా దీన్ని చిన్న తిరుపతి తిరుపతిలో భావించి కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయం బాగా వెళ్తారట భక్తులు భారీ సంఖ్యలో. ఏకాదశి సందర్భంగా ఇంకా భారీగా తరలి వెళ్ళారట. మృతుల వివరాలుగానే కొందరు కొందరు రాసుకుంటూ వచ్చినారు. టెక్కలి రామేశ్వరంకు చెందిన ఏదూరి చిన్నమ్మట, టెక్కలికే చెందిన రాపాక విజయట, దుక్కవానిపాటికి చెందిన మురిపింటి నీలమ్మ, శివరాంపురానికి చెందిన యశోదమ్మ, బెల్లిపటియాకు చెందిన దువ్వు రాజేశ్వరి అని ఇంకా వివరాలు అందాలి. కొన్ని మీడియాలో అయితే రిపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. చాలా దారుణం, దుర్మార్గం, అన్యాయం. ప్రాణాలు దేవుడి దగ్గరకని పోయి ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం మాటల్లో చెప్పలేము.